భారతీయ జనతా పార్టీకి 175 అసెంబ్లీ సీట్లలో కేవలం 10 అసెంబ్లీ సీట్లలో మాత్రమే పోటీ చేస్తాం. ఆ 10 అసెంబ్లీ సీట్లలో ఆదోని కూడా ఒకటి. భారతీయ జనతా పార్టీకి స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. ఆదోనిలో భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే కావాలి, నేను గెలవాలి. తర్వాత ఇంతటితో ఆగలే. చాలామంది అనుకుంటారు ఏం గెలిస్తే చాలండి ఎమ్మెల్యే అయిపోతే అయిపోయినట్టే అన్నీ అనుకోండి. మా ఉద్దేశం కేవలం ఎమ్మెల్యే అవ్వడం కేవలం ప్రారంభం మాత్రమే. రాబోయే 5 ఏళ్లలో ఆదోనిని అభివృద్ధి చేసి చూపెట్టాలి. అభివృద్ధి ఎంత బాగుండాలంటే బీజేపీ మోడల్ లాగా ఉండాలి. మీకు అందరికీ గుర్తుంటుంది, నరేంద్ర మోదీ గారు గుజరాత్లో ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న సందర్భంలో ఆయన గుజరాత్ను అభివృద్ధి చేసిన తర్వాత దేశవ్యాప్తంగా దాన్ని గుజరాత్ మోడల్ అని చెప్పుకున్నారు. రాజకీయాల్లో అది సంచలనం. 2014లో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా గెలిచే సందర్భంలో గుజరాత్ మోడల్ని దేశమంతా కూడా తీసుకొస్తామనే మాట చెప్పాము మేము. ఆ రకంగా దేశంలో ప్రజలందరూ కూడా విశ్వాసం తీసుకున్నారు. మాకందరికీ మాకు ఓట్లు వేశారు, మమ్మల్ని ఆశీర్వదించారు. అదే పద్ధతిలో ఈరోజు ఇక్కడ జరిగేటువంటి ఆదోనిలో జరిగే గెలిచిన తర్వాత ఆదోనిలో జరిగే అభివృద్ధిని తీసుకొని ఆదోని మోడల్ కింద మేము రాష్ట్రమంతా చూపించి ఆదోనిలా అభివృద్ధి చేసి వెనుకబడిన, అత్యంత వెనుకబడినటువంటి, ఎవరు పట్టించుకోనేటువంటి 10 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయిప్రసాద్ రెడ్డి గారు ఏమాత్రం కూడా దీన్ని అభివృద్ధి చేయలేని ఆదోనిని ఎమ్మెల్యేగా నేను గెలిచి దాన్ని అభివృద్ధి చేసి చూపించగలిగితే దాన్ని ఆదోని మోడల్గా రాష్ట్రమంతా కూడా అమలు చేయాలనే భారతీయ జనతా పార్టీ. మేము ఎప్పుడు భారతీయ జనతా పార్టీ ఒకటి చెప్తుంది, డబల్ ఇంజన్ సర్కార్ అంటాం మేము. డబల్ ఇంజన్ సర్కార్ అంటే కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రధానిగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కూటమిలో ఉండి గెలిచినటువంటి సీట్లు, వీటన్నిటి తీసి మేము డబల్ ఇంజన్ సర్కార్. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులతో పాటుగా నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండబోతాను కాబట్టి ఆదోనికి ఎక్కువ నిధులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఆదోని అభివృద్ధి చేసి చూపించగలిగితే దాన్ని ఆదోని మోడల్గా మేము రాష్ట్రమంతా దేశమంతా చెప్పుకునే అవకాశం ఏర్పడుతుంది. ప్రజలకు కూడా డబల్ ఇంజన్ సర్కార్ అంటే ఏమిటి అనే విషయాన్ని, అంటే కేంద్రంలో బీజేపీ సర్కార్, రాష్ట్రంలో బీజేపీతో ఉన్నటువంటి కూటమి సర్కార్, ఈ అభివృద్ధి ఏమిటో రాబోయే రోజుల్లో 100కు 100% చూపిస్తాం. ముఖ్యంగా ప్రజల మధ్య ప్రజలకు ఉన్నటువంటి కనీస అవసరాలు తీర్చే మొదటి పని చేయాల్సి ఉంది. కనీసం తాగడానికి నీళ్లు ఇవ్వట్లేదు. 2-3 రోజులకు ఒకసారి మనం ఇంటింటికి నీళ్లు వస్తూ ఉన్నాయి. ప్రజలు ఎలా ఉంటారు ఈ ఎండల్లో?
2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తే, 7 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తే కొన్ని ప్రాంతాల్లో ఎలా బతుకుతారు ప్రజలు?
7 days ఒకసారి.
ఒకసారి ఆలోచన చేయండి. 7 రోజులు నీళ్ళని మనం వాడుకోకుండా ఎలా ఉండగలుగుతాం? పోనీ రైతులు ఏమైనా బాగున్న సాగునీరు, పంటలు పండించుకోవడానికి కూడా పక్కన పెద్ద పెద్ద కెనాల్స్ పోతా ఉన్నాయి మనకి. దాంట్లోంచి నీళ్లు కనీసం తోడుకోలేని దుస్థితిలో మనం ఉన్నాం. ఇక్కడ చదువుకోవడానికి మంచి ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు ఇంకెన్నో పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పటికిప్పుడు కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఇక్కడ కేంద్ర ప్రభుత్వ నిధులతో ఒక మెడికల్ కాలేజీని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. పూర్తి స్థాయిలో ఇంకా అది రాలేదు. హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉంది. ఇక్కడ టౌన్లోనే మనము మాతా శిశు సంక్షేమానికి సంబంధించిన పెద్ద హాస్పిటల్ కట్టినాం. ఇది కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో కట్టిన నిధులే, కట్టినటువంటి హాస్పిటలే. ఈరోజు తాగునీరు, సాగునీరుతో పాటుగా అతిపెద్ద సమస్య రోడ్డు వైడనింగ్. అందరికీ తెలుసు, చిన్న చిన్న ఇరుకు రోడ్ల వల్ల మనం ఎంతగా ఇబ్బంది పడుతున్నారు ప్రతి ఒక్కరు. వీటిల్లో కేవలం వీళ్లకు వాళ్ళకనే కాదు, టౌన్లో ఉన్న అందరికీ సమస్యగా. పోనీ కనీసం రోడ్లను ఏమన్నా గుంతలు పొడ్చడమో, కొత్త రోడ్లు వేయడమో, రోడ్లు వెడల్పు చేయడమో, ప్రజలకు అవసరమైనవి ఏమైనా చేశారా? అది కూడా చేయలేకపోతా ఉన్నారు. ఇలా ఎన్నో పథకాలని, అంటే ఎన్నో సామాజిక వర్గాలకు అవసరమైనటువంటి కనీస అవసరాలు కూడా తీర్చలేనటువంటి ఎమ్మెల్యే ఈ ఆదోనిలో ఉన్నారు. మేము వచ్చిన వెంటనే ప్రజల అవసరాలు ఏమిటో తెలుసుకుని మేము మా కార్యకర్తలందరూ కూడా సపరేట్గా ఒక మేనిఫెస్టో తయారు చేస్తా ఉన్నాం. ఆదోని మొత్తానికి ఒక మేనిఫెస్టో, వార్డు వార్డుకి ఒక మేనిఫెస్టో తయారు చేసి ఏ వార్డులో ఏం పనులు చేయాలా అన్న దాని మీద స్పష్టంగా మేము ప్రజలకు చెప్తాం. ఆ వార్డుకి వెళ్ళినప్పుడు వాళ్ళకు అర్థమయ్యేలాగా చెప్తాం. వార్డులో సమస్యలు, కనీస అవసరాలు తీర్చి ఆదోనిని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తాం.